Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
అసలు మీ నుంచి ఒకటి మేము అందరం తెలుసుకోవాలనుకుంటున్నాం. అంటే నేను అది కొంత విన్నాను, మీరు కొంచెం అందరూ చూసే వాళ్ళు మా ఆడియన్స్ గురించి కూడా మీరు ఇంకా చెప్తే ఎంతో నేర్చుకుంటారని ఒక ఇన్స్పిరేషన్ మీరు నిజంగా. అసలు మీ కిడ్నీ ఫెయిల్ అయిందని విన్నాము, అది అవుతే కూడా అంటే మేడం కూడా ఒక కిడ్నీ మీకు డొనేట్ చేస్తారని విన్నాము. అసలు ఏంటి సార్ అది, అది ఏంటి స్టోరీ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నాం.
యాక్చువల్గా ఏంటంటే 2013 వరకు we are normal, తెలీదు. All of a sudden found out అయింది ఏంటంటే both kidneys are failure. I was working in a college.
Okay.
కాలేజీలో పనిచేస్తున్నాను, పాఠాలు చెప్తున్నాను, లైబ్రరీ నడిపిస్తున్నాను, lot of things are doing and film సొసైటీలో screenings, writings, everything was going on. All of a sudden find out అయింది. ఫైండ్ అవుట్ అనగా there is no alternative, only two alternatives. One dialysis, the final alternative is kidney transplant.
Yeah, ఏదో ఒకటి చేసుకోవచ్చు.
ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. డయాలసిస్ అయితే ఇమ్మీడియట్గా, డయాలసిస్ అయితే అది ఫైండ్ అవుట్ అయిన నెక్స్ట్ డే మర్నాటి నుంచి డయాలసిస్ మొదలు పెట్టాలి, లేకుంటే you won't live.
అసలు ఏంటి సార్ అది తెలిసిన మరుక్షణం మీకు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అంటే ఎట్లా మీరు ఎట్లా తీసుకోగలిగారు? అంటే అక్కడి నుంచి ఎలా ఇంకా ముందుకు సాగలిగారు? అంటే ఏంటి
Everybody was shocked. నడుస్తున్నవాడు, కాలేజీకి వెళ్తున్నవాడు, మంచి తిరుగుతున్నవాడు ఒక్కసారే సిక్ అయితే ఎవరికైనా it is shock.
నిజంగా షాకే సార్. అవును.
Lucky ఏంటంటే ఒక మంచి డాక్టర్ దొరికాడు, డాక్టర్ శ్రీధర్ అని.
ఓకే.
ఆయన కలిస్తే చెప్పాడు, మంచి ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు, ఇది ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఉంటుంది, this is alternative. I was put on dialysis. ఒక సంవత్సరం పాటు డయాలసిస్ జరిగింది.
ఓకే.
ఈలోగా మా మిస్సెస్ వాలంటీర్ ముందుకు వచ్చి నేను ఇస్తాను, ఒక డాక్టర్ వద్దన్నాడు, ఒక డాక్టర్ కావాలన్నాడు. చివరికి మేము మా డాక్టర్ని అంటే అన్ని అబ్జర్వ్ చేసి you can give.
Madam కూడా అసలు మేడం అంతటా మేడం రావడం నిజంగా అసలు గొప్ప విషయం సార్.
అది ధైర్యమే, ధైర్యమే, అది అది ధైర్యమే. ఒకసారి దాకా
చాలా తక్కువ కేసెస్ జరుగుతూ ఉంటాయి. ఏంటి అప్పుడు అంటే ఇన్ని కుటుంబ సభ్యులందరూ అంటే ఎట్లా రెస్పాండ్, అంటే ఆ సిచ్యువేషన్ని ఎలా తీసుకున్నారు అంటే?
యాక్చువల్గా అది అదే చెప్తున్నాను కదా, it was an accidental, అంటే షాక్డ్ న్యూస్. డయాలసిస్కి వచ్చాం. అప్పుడు ఆ పీరియడ్లో మా కరీంనగర్లో కూడా డయాలసిస్ సెంటర్ లేదు. We used to come to Hyderabad weekly thrice.
yeah, Okay.
Used to come to Hyderabad. హైదరాబాద్కి వచ్చి డయాలసిస్ జరిగేది. ఓకే, ట్రాన్స్ప్లాంట్ అయింది. కానీ ఎందుకో ఒక విషయం ఏంటంటే నేను కానీ మా సహచరి ఇందిర కానీ ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోలే. అది ఎట్లా వచ్చిందో తెలీదు, బట్ we are confident, ఏం కాదులే.
ఇప్పుడు చూస్తే తెలుస్తుంది సార్.
అది కూడా సినిమా డైలాగే, గుల్జార్ రాశాడు. గుల్జార్ నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్, పోయిట్. ఆయన ఒక సినిమాలో ఇన్సిడెంటల్గా ఆ సినిమా పేరు కూడా ఆనంద్, 71 వచ్చింది. ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, The dialogue ఏంటంటే, జిందగీ బడీ హోనీ చాహియే బాబు మోషాయ్, జిందగీ బడీ హోనీ చాహియే లంబీ నై.
<chuckles>
అంటే జీవితం ఉన్నతమైంది కావాలి, సుదీర్ఘమైంది కాదు, కానవసరం లేదు. ఎక్కువ రోజులు బతకడం, ఎక్కువ కాలం 100 ఏళ్ళు బతకడం అనేది ముఖ్యం కాదు, ఎంత గొప్పగా బతకామన్నది ముఖ్యం అనేది సారాంశం.
Yes, true sir, true.
అది నేను నమ్మాను. అది దాంతో ఎప్పుడు ఫీల్ కాలే, అంటే ఇబ్బంది పడ్డాం, ఫీల్ కాలేదంటే ఇబ్బంది పడ్డాం, కష్టపడ్డాం, డయాలసిస్కి ఇక్కడ చేరారు. ఒక టు బి ఫ్రాంక్ కత్తి పడని చోట్లేదు
ఓ.
నా శరీరంలో. ఒక పోయం రాసుకున్నాను, ఒక మనసు మీద తప్ప కత్తి పడని చోట్లేదు.
మీరు దీనికి సంబంధించి ఆఫ్టర్ మనిషి లోపల అని కూడా రాశారు. సో ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత, ఆఫ్టర్ సర్జరీ మీరు ఇది రాశారు.
సర్జరీ ఆఫ్టర్ సర్జరీ.
దాని తర్వాత అవార్డ్స్ కూడా తీసుకున్నారు తర్వాత కదా?
అవును, అదే యాక్చువల్గా ఇప్పుడు మనిషి లోపల వచ్చింది, మనిషి లోపల రిసీవ్డ్ వెల్, ఎందుకంటే హ్యూమన్ టచ్ ఉన్న పోయిటరీ, ఒక మనిషిలో ఉన్నటువంటి దుఃఖం సంతోషం అవి ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఒకరు అడిగారు నన్ను, దుఃఖాన్ని గురించి ఎక్కువ రాస్తావు అంటే అట్లేం లేదు కదా అంటే, లేదు లేదు నీ కవిత్వంలో ఒక అండర్లైనింగ్
ఇట్లా జరిగింది. అంటే మీరెక్కువ అవే ఫేస్ చేయడం ఏమైనా?
అవపడుతుంటుంది అనిపిస్తే నేనేమంటానంటే
ఆ! ఆ!
అగ్గిపుల్ల గీకితే సర్రన వెళ్ళి ఆరిపోతుంది,
<chuckles> అవును.
అగరబత్తి ముట్టిస్తే ఎంతసేపు వస్తుంది?
వస్తుంది. అదే అదే ఎక్కువ సేపొస్తుంది.
ఎక్కువసేపు వస్తుంది, అంతే కదా. ఇప్పుడు అగ్గిపుల్ల ముట్టిస్తే ఒక క్షణం, ఓ 2 క్షణాల్లో బర్రన వెళ్ళి ఆరిపోతుంది, అది చాలాసేపు ఉంటుంది, కనీసం ఒక 20 నిమిషాలు అరగంట ఎంతసేపు ఉంటుంది.
అంతే సార్. అంతే. అవును. కొంతవరకు మనకి వెలుగునిస్తుంది. ఆ! ఆ! వస్తుంది.
అట్లాగే సంతోషం అగ్గిపుల్ల లాంటిది, దుఃఖం అగరబత్తి లాంటిది, ఎక్కువసేపు ఉంటుంది.
Super sir.
ఇది ఒకసారి వచ్చి ఆరిపోతుంది.
అంతే సార్.
అట్లాగే బహుశా కవిత్వంలో అట్లా కనబడుతుందేమో అని చెప్తాను నేను,
ఓకే.
అంతే తప్ప దుఃఖమే ప్రధానమైంది అనుకోవడానికి లేదు.